హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా, ఇంతకుముందు మన ఇంట్లో పనికి చేరిందే తన పేరేంటమ్మా అని చెప్పేసి గగన్ అడగగానే రమణమ్మరా అని చెప్పేసి శారద అంటుంది. తను కాదమ్మా, ఎస్పీ సూర్య వాళ్ళ అన్నయ్యని చంపి కృష్ణప్రసాదే చంపాడు అని అబద్ధం చెప్పింది తను అని చెప్పేసి గగన్ అడగగానే, ఓ అదే, అది రత్నం అన్నయ్య, దొంగ మొహంది అని చెప్పి పూరి చెప్పగానే, ఓ అదే రత్నం కదా, దాన్ని మన ఇంట్లో పనికి చేరమని ఎవరు చెప్పారమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. ఇంకెవరా, ఆ అపూర్వనే మన ఇంట్లో జరిగే ప్రతి విషయం తెలుసుకోవాలి అని చెప్పేసి మన ఇంట్లో పెట్టింది. కానీ దాని పాపం పండి అది వెళ్ళి జైల్లో కూర్చుంది కదా, ఇప్పుడు దాని గురించి ఎందుకురా అని చెప్పేసి శారద అడగగానే, అమ్మ గతంలో జరిగిన పాపాల గురించి మనం తలుచుకోకపోతే కన్నా రేపు మన భవిష్యత్తు చీకట్లో కలిసిపోతుందమ్మా అని చెప్పి గగన్ చెప్పగానే, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కాలేదురా అని చెప్పి శారద అంటుంది. మరి ఆ అపూర్వ తన మనిషిని మన ఇంట్లో ఎందుకు పనిలో పెట్టిందమ్మా, మనం సంతోషంగా ఉండడం చూడలేక మనల్ని ఎలా కష్టపెట్టాలి అని చెప్పి తెలుసుకోవాలనే కదా, అప్పుడు అదే కదా ఆ పని చేసింది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే గన, సరేరా ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి శారద అడుగుతుంది. అదే అమ్మా, ఇప్పుడు కూడా ఆ అపూర్వ మనిషి మన ఇంట్లో లేదు అనే గ్యారంటీ ఏముందమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని చూస్తూ చెప్పగానే ఇక అందరూ షాకింగ్గా భూమి వైపు చూస్తూ ఉంటారు. అంటే ఏంటి బావా నీ ఉద్దేశం, నేను అపూర్వ మనిషినా? నాకు అపూర్వకి అసలు పడనే పడదు కదా, నువ్వు నా మీద దారుణమైన నిందలు వేస్తున్నావు అని చెప్పేసి భూమి అంటుంది. నిజమో నిందో ఎవరికి తెలుసు, ఇన్ఫ్యాక్ట్ మీ ఇద్దరికి పడదు అనేది బయటికి కనపడుతున్న దృశ్యం. అప్పుడే కదా ఆవిడ శత్రువులమైన మేము నీలాంటి దాన్ని నమ్మేది. ఇన్ఫ్యాక్ట్ లోపల మీ ఇద్దరు చేతులు కలిసే ఉన్నాయేమో కదా అని చెప్పి గగన్ అనగానే, ఏంటి బావా నీ ఇంట్లో పెట్టే ఇంత అన్నం ముద్ద తింటున్నాననే కదా నువ్వు మరీ నన్ను ఇంతలా దారుణంగా అవమానిస్తున్నావు అని చెప్పేసి ఇక భూమి అయితే ఏడుస్తూ చేతులు కడుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో ఏంటన్నయ్యా ఇది మరీ దారుణంగా ఉంది, నువ్వెందుకు భూమిని అలా మాట్లాడుతున్నావు, భూమి గురించి తెలిసే ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పేసి పూరి అంటూ ఉంటే గన, అవునరా పూరి అనేది నిజమే కదా అని చెప్పే శారద అంటుంది. నిజమైన భూమి అంటే ఏంటో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందమ్మా, ఏదో ఒక రోజు నన్ను కొట్టినట్టే మీ మనసు మీద కొడితే అప్పుడు మీరు కూడా నమ్మలేరమ్మా, అందుకనే మీరు తనని కాస్త తక్కువగా నమ్మండమ్మా, కొట్టబోయే దెబ్బ కోసం మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉండండి అని చెప్పేసి ఇక గగన్ కూడా సీరియస్గా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అపూర్వ గెస్ట్ హౌస్కి వచ్చి సెక్యూరిటీ అసలు ఏమైందిరా అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటే గన, రండమ్మ గారు మీకోసమే ఎదురు చూస్తున్నాను, అయ్యగారు వచ్చారమ్మా, ఏమైంది అని అడిగితే ఏం చెప్పలేదు, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అన్నారు. ఆ తర్వాత కాసేపటికి నేను కాఫీ తీసుకుని గదిలోకి వెళ్ళేసరికి అయ్యగారు విషం తాగేసి అలా బెడ్ మీద పడిపోయి ఉన్నారు, రండమ్మ చూతురు అని చెప్పేసి ఇక వాచ్మెన్ గదిలోకి తీసుకెళ్ళగానే ఇక శరత్చంద్రన్ చూసి, అయ్యో బావా ఏమైంది బావా నీకు, ఎందుకు బావా ఇంత పని చేసావు, బావా లే బావా, కళ్ళు తెరువు బావా, ఒక్కసారి నన్ను చూడు బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన శరత్చంద్రన్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అల్లుడు గారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన, పిన్ని ముందు నువ్వు అంబులెన్స్కి ఫోన్ చేయి అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్నికి చెప్పగానే ఇక గోరింటాకు పిన్ని అయితే అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది.
తర్వాత ఏమో వాచ్మెన్ అంబులెన్స్ వస్తుంది నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని చెప్పగానే వాచ్మెన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అయితే అప్పుడే శరత్చంద్ర పక్కనే ఉన్న ఒక ఫోన్ని గోరింటాకు పిన్ని చూసి అమ్మాయి ఇందులో ఏదో వీడియో రికార్డ్ అయినట్టుంది అని చెప్పేసి అపూర్వకి ఇవ్వగానే ఇక అపూర్వ అయితే కన్నా శరత్చంద్ర అమ్మ మీరా, మీ వదిన ప్రాణాలు కాపాడుకోవడం కోసం నేనే కృష్ణప్రసాద్ని గన్తో షూట్ చేశానమ్మా, నన్ను క్షమించమ్మా, నేను ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది అని చెప్పేసి ఇక శరత్చంద్ర రికార్డ్ చేసిన వీడియో మొత్తాన్ని కూడా చూసి షాక్ అయిపోయి అలానే కూర్చుండిపోతుంది. తర్వాత ఏమో ఇక అంబులెన్స్ రాగానే శరత్చంద్రని హడావిడిగా హాస్పిటల్కి తీసుకుని బయలుదేరుతుంది అపూర్వ. తర్వాత ఏమో ఇక గగన్ అన్న మాటల్ని తలుచుకొని ఇక భూమి అయితే కన్నా టెర్రస్ పైన కూర్చొని ఏడుస్తూ ఉంటే కన్నా అమ్మ భూమి అని చెప్పేసి శారద భూమి దగ్గరికి వచ్చి ఊరుకో అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎలా అత్తయ్య ఊరుకునేది, ఆయన ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో చూస్తున్నారు కదా, మీరు ఎస్పీ గారిని అంతలా కొట్టుండాల్సింది కాదు అని ఒక చిన్న మాట అన్నాను. పోలీస్ ఆఫీసర్ లాంటి వాళ్ళతో మనకెందుకు అనేదే కదా అత్తయ్య నా ఉద్దేశం. దానికైనా ఆ ఎస్పీ అపూర్వ ఇంకా శరత్చంద్ర మనిషే కదా, అంటే మీ మనిషే కదా అన్నాడు. ఇందాక చూశారు కదా అత్తయ్య, నన్ను దారుణంగా ఆ రత్నంతో పోల్చి మాట్లాడుతున్నాడు. నేను ఈ ఊరు వచ్చిన మొదటి రోజు నుండి కూడా మీ ఇంట్లోనే కదా అత్తయ్య ఉంటున్నాను. నేను ఎప్పుడైనా సరే అలా ప్రవర్తించానా, రత్నంలాగా కనపడ్డానా అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటే గన ఊరుకో అమ్మ భూమి, వాడన్న మాటల్ని పట్టించుకుంటూ ఉంటే గన అవి గుచ్చుకుంటూనే ఉంటాయి, నువ్వేం అవి పట్టించుకోవద్దమ్మా, ఆ మాటల్ని నువ్వు మర్చిపోవాలి అని చెప్పే శారద అంటుంది. అవి మర్చిపోయే మాటల అత్తయ్య, కోపం ఉంటే గన ఒక దెబ్బ కొట్టాలి, అంతేకాని ఇంతంత పెద్ద నిందలు వేయకూడదు అత్తయ్య. ఎందుకు అత్తయ్య, ఎందుకు మీ అబ్బాయి ఇలా మారిపోయాడు, ఎప్పుడు అత్తయ్య తిరిగి బావలా నేను ఆ పాత మనిషిని చూడాలి అని చెప్పేసి భూమి ఏడుస్తూ ఉంటే గన దీనికి సమాధానం నేను చెప్పాలి అంటే గన ముందు నువ్వు ఆ ఏడు పాపమ్మ ఇలా అంటున్నాను అని చెప్పేసి నువ్వు ఇంకోలా అనుకోవద్దు. నేను ఈ మాట అంటున్నది నీ మీద ద్వేషంతోనో కోపంతోనో కాదమ్మా, ఒక నిజం చెప్తే కన్నా నీ మనసు కాస్త తేలిక అవుతుంది అనే ఉద్దేశంతోనే చెప్తున్నాను. వాడి మనసును గాయపరిచిందే నువ్వు కదమ్మా. వాడు నిన్ను ఎంతలా ప్రేమించాడో, గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలి అని ఎంతలా ఆశపడ్డాడో నీకు తెలియదా అమ్మా? కానీ నువ్వు ఒక్కసారా రెండుసార్లా ఆశపడ్డ ప్రతిసారి నువ్వు వాడి మనసును విరిచేశావు కదమ్మా అని చెప్పే శారద అంటుంది. నాకు అర్థమవుతుంది అత్తయ్య, కానీ అది మీ అబ్బాయి మీద ప్రేమ లేక ఆశ లేక కాదు కదా అత్తయ్య, నా చుట్టూ ఉన్న పరిస్థితులు కారణాల వల్లే కదా అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే, చూడమ్మా వాడికి కావాల్సింది పరిస్థితులు కారణాలు కాదమ్మా. ఈరోజు వాడు నిజంగా నీకు తాళి కట్టినా సరే వాడు నమ్మలేకపోతున్నాడు. ఇది కూడా నువ్వు ఆడుతున్న మరో నాటకంలానే వాడికి కనిపిస్తుంది. వాడికి నమ్మకం కుదరాలి అంటే కన్నా నువ్వే కొంచెం ఓపిక పట్టాలి అని చెప్పే శారద అంటుంది. భరిస్తాను అత్తయ్య, కాకపోతే ఎప్పుడు మాట తూలని మనిషి ఇప్పుడు మాటలతో ఎందుకు అత్తయ్య నన్ను తోసేస్తున్నాడు? మరీ ముఖ్యంగా నేను మామయ్యని దాచేశాను అన్నప్పటి నుండే ఇలా బిహేవ్ చేస్తున్నాడు. నేను మామయ్యకి ప్రమాదం ఉందనే కదా అత్తయ్య దాచేసింది, ప్రమాదం నుండి ఆయనే కదా అత్తయ్య మామయ్యని రక్షించింది, మరి నన్నెందుకు అత్తయ్య శిక్షిస్తున్నారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. చూడమ్మా, కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు, కాలమే వాటికి బదులు ఇవ్వాలమ్మా అని చెప్పే శారద అంటుంది. నిజమే అత్తయ్య, నేను కూడా ఒప్పుకుంటాను. అదే కాలంలోనే ఏదో ఒక మ్యాజిక్ జరగాలి.
మళ్ళీ నేను మీ అబ్బాయి ప్రేమను పొందాలత్తయ్య అని చెప్పేసి భూమి శారదతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతుండటంతో అమ్మ భూమి ఫోన్ ఎవరో చూడు అని చెప్పేసి శారద అనగానే ఇక భూమి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, మేడం నేను మీరు కెమెరా రిపేర్కి ఇచ్చారు కదా ఆ షాప్ నుండి మాట్లాడుతున్నాను. నేను లేనప్పుడు మీరు 1-2 సార్లు షాప్కి వచ్చారు అని తెలిసింది. నేను పనుండి ఊరు వెళ్ళాల్సి వచ్చింది మేడం, అంతేకాని కావాలని మీ పని పక్కన పెట్టి వెళ్ళలేదు మేడం. ఇప్పుడు రండి మేడం, మీ కెమెరా రిపేర్ అయిపోయింది అని చెప్పేసి ఇక ఆ షాప్ అతను చెప్పగానే ఇక భూమి అయితే ఫోన్ పెట్టేసి, అత్తయ్య కాలం ఏదో ఒక మ్యాజిక్ చేస్తుంది అని అనుకున్నాం కదా, ఆ మ్యాజిక్ చేసేసింది అత్తయ్య అని చెప్పేసి భూమి సంతోషంగా చెప్తూ ఉంటే గన ఏమైందమ్మా అని చెప్పి శారద అడుగుతుంది. కెమెరా బాగైపోయింది అత్తయ్య, ఆ కెమెరాని తీసుకెళ్ళి నాన్నకి చూపిస్తే కన్నా మన మధ్య ఉన్న శత్రుత్వం పోయి మిత్రుత్వం మొదలవుతుంది కదా అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఎంతో మంచి మాట చెప్పావమ్మా అని చెప్పేసి శారద అనగానే, అవును అత్తయ్య, ఇది మీకే కాదు మనందరికీ మంచి మాటే. ఈ రోజుతో ఆ అపూర్వ గుట్టు రట్టయిపోతుంది, ఆ అపూర్వ జీవితం సమాప్తం అయిపోతుంది, వెళ్ళొస్తాను అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే గన అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ శరత్చంద్రని హాస్పిటల్కి తీసుకొచ్చి, నా భర్త విషం తాగారు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆయన నా ప్రాణం, ఆయన ప్రాణాన్ని కాపాడండి డాక్టర్ అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్లు శరత్చంద్రని లోపలికి తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇంత పని చేస్తావు అని నేను అనుకోలేదు బావా, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు నాకు ఓ మాట చెప్పాల్సింది కదా, నేను ఏదో ఒకటి ఆలోచించి ఇంత దూరం రాకుండా చేసేదాన్ని కదా బావా అని చెప్పేసి అపూర్వ ఏడుస్తూ ఉంటే గన, అమ్మాయి నువ్వేంటి మరీ ఓవర్గా ఎమోషనల్ అయిపోతున్నావేమో అనిపిస్తుంది నాకు. నువ్వు ఎప్పుడు అల్లుడు గారిని చంపేయాలి అని అనుకున్నావు కదా, అప్పుడు కానీ అల్లుడు గారు చనిపోయి ఉంటే గన ఇప్పుడు దాకా బ్రతుకున్నాడు అంటే గన అది బోనసే కదా అమ్మాయి మనకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక అపూర్వ అయితే గన గోరింటాకు పిన్ని చెంప పగలగొట్టేస్తుంది. ఇంకా ఇంత నోరు వేసుకుని చెప్పు పిన్ని, నేను చేసిన మర్డర్లు మానభంగాల గురించి అని చెప్పేసి అపూర్వ అనగానే, ఏంటమ్మాయి నువ్వు మర్డర్లే చేస్తావు అనుకున్నా కానీ మానభంగాలు కూడా చేస్తున్నావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇంకొకసారి చెప్పగానే ఇక అపూర్వ అయితే ఇంకోసారి గోరింటాకు పిన్ని చెంప పగలగొట్టేస్తుంది. దాంతో అర్థమైంది అమ్మాయి, నేనేదో ప్రాస కోసం అన్నాను, నేనే నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, I'm sorry అమ్మాయి, నువ్వు ఏమైనా అనుకో అమ్మాయి, నన్ను ఇంకోసారి కొట్టినా పర్లేదు అమ్మాయి, కానీ నీ ఏడుపు గొట్టు మొహం ఏం బాగలేదమ్మాయి, నీకు విలన్ ఫేసే బాగుంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే, బావ మీద ప్రేమే నన్ను విలన్ని చేసింది పిన్ని, అసలు ఆ శోభాచంద్రని చంపింది కూడా బావని దక్కించుకోవడం కోసమే. ఆ రోజు బావని చంపాలి అనుకోవడం కూడా ఒక యాక్సిడెంట్ లాగా జరిగింది అని నేను నీకు ముందే చెప్పాను కదా, చి బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఐసీయూలోకి చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో అయ్యో నాకు నా బావ అంటే చాలా ఇష్టం పిన్ని, బావ లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి గోరింటాకు పిన్నిని పట్టుకొని ఏడుస్తూ ఉంటే గన, అయ్యో నీలో చాలా సరదాలు షేడ్సే ఉన్నాయి అమ్మాయి, నువ్వు ఎవరినైనా చంపేస్తే మాత్రం సరదా, అదే నీ వాళ్ళు చచ్చిపోతున్నారు అంటే కన్నా బాధ అని చెప్పేసి గోరింటాకు పిన్ని తన మనసులో అనుకుంటూ అయ్యో ఊరుకో అమ్మాయి అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటుంది.
తర్వాత ఏమో చెర్రీ స్నానం చేసి రాగానే ఇక ఎదురుగా నక్షత్ర ఉంటుంది. దాంతో హలో ఏంటి ఫోన్ చూసుకుంటున్నావు, వచ్చి నా వీపు రుద్దు అని చెప్పేసి చెర్రీ టవల్ నక్షత్ర మీద విసిరేయగానే ఇక నక్షత్ర అయితే ఏచి అని చెప్పేసి విసిరి కొట్టేస్తుంది. ఏ ఏంటి నేను నీ భర్తనే కదా, భర్త అంటే గన పెళ్ళాన్ని ఆడించే రింగ్ మాస్టర్ లాంటి వాడు తెలుసా, అసలు ఎలా చెప్పాలి అని చెప్పేసి ఇక చెర్రీ ఆలోచిస్తూ ఉంటే గన నక్షత్ర ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ విషయం తెలియని చెర్రీ అయితే గన అసలు నీకు రింగ్ మాస్టర్ అంటే ఎలా చెప్పాలో తెలుసా అని చెప్పేసి ఇక సర్కస్లో క్రూరమృగాల్ని కంట్రోల్ చేస్తూ రింగ్లో ఆడిస్తూ ఉంటాడు కదా వాడి లెక్క అనమాట. సర్కస్లో వాడు క్రూరమృగాల్ని ఆడించడం కంట్రోల్ చేయడం చాలా కష్టం తెలుసా, అలానే భార్యల్ని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టం. అలా కంట్రోల్ చేయలేదు అనుకో నీలాంటి భార్యలందరూ బ్లూ కలర్ డ్రమ్ములు సిమెంట్ బస్తాలు తెగ కొనేస్తారు తెలుసా, నువ్వు మర్యాదగా వచ్చి ఇప్పుడు నా వీపు తుడుస్తావా లేదంటే రెండు తగిలించమంటావా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంటి నువ్వు నన్ను కొడతావా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే గన క్రూరముగాల్ని కొడితే కానీ కంట్రోల్లోకి రారు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అయిపోయావురా నువ్వు, ఈరోజు నా చేతుల్లో అయిపోయావు, నువ్వు నన్ను కొడతాను అన్నావని నిన్ను వెళ్ళి మా డాడీకి చెప్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా అవునా అయితే వెళ్ళి చెప్పుకోపో అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా మా డాడీ అంటే నీకు భయం లేదా అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఎందుకు భయపడాలి, నేనెందుకు భయపడాలి, వాడు వాడి వేషాలు, ఆ వేషాలు అంటే కన్నా గుర్తొచ్చింది, పెద్ద జమీందార్ లాగా ఆ గెటప్ వేసుకొని మళ్ళీ ఆ డ్రెస్ ఒకటి అని చెప్పేసి చెర్రీ అంటాడు. అయిపోయావురా ఈరోజు నువ్వు మా డాడీ చేతిలో అయిపోయావు, ఇదిగో నువ్వు చెప్పిందంతా కూడా ఈ ఫోన్లో రికార్డ్ అయింది, ఇది చూపించి ఈరోజు నేను నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేయించకపోతే గన నా పేరు నక్షత్రనే కాదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏ పోవే, నీ ఉడత బెదిరింపులకి పిల్లి వేషాలకి భయపడేవన్నీ కాదు, వెళ్ళి చెప్పుకోపో అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏయ్ ఆగరా, ఈరోజు నేను మా డాడీ అంటే ఏంటో నీకు తెలుస్తుంది అని చెప్పేసి నక్షత్ర అక్కడ నుండి వెళ్ళిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.